Repu budavaramu. Budavaram రోజున గనుక ఈ దిక్కున మీరు దీపాన్ని veligiste మీ యొక్క పేదరికం తొలగిపోయి మీరు అధిక సంపన్నులు అవ్వగలరు. కాబట్టి మీరు బుధవారం రోజున మర్చిపోకుండా ఈ దిక్కున ఇది వేసి దీపాన్ని వెలిగించండి. మీ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. మీ యొక్క ఆర్థిక samasyalu ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే హిందూ సనాతన ధర్మంలో మనకు వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు, కార్యాలయం, దేవాలయం వంటి వాటి గురించి వాస్తుశాస్త్రంలో తెలుపబడింది. అయితే దీపాన్ని కూడా మనం వాస్తుపరంగా చూసుకుంటే ఏ disana పడితే ఆ disana వెలిగించరాదు. కొన్ని దిశల్లో veligiste అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలానే మరికొన్ని దిశల్లో veligiste గనుక మీకు పేదరికం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దీపం గురించి అవగాహన తెచ్చుకోవాలి. దీపాన్ని ఏ disana veligiste ఐశ్వర్యం కలుగుతుంది, ఏ disana veligiste ఐశ్వర్యవంతులం అవుతాము, ఏ disana veligiste పేదరికులం అవుతాము అనే వాటి గురించి ముందుగా అవగాహన కలిగి ఉండాలి. ఆ విషయాలు తెలియక, దీపం పైన సరి అయిన అవగాహన లేక ఏ దిశలో పడితే ఆ దిశలో దీపాన్ని వెలిగించడం వల్ల పేదరికం, ధన నష్టం రావడం జరుగుతుంది. అందుకని దీపం పట్ల పూర్తి అవగాహనతో వెలిగించాలి. అలానే మనలో చాలామందికి దీపం విషయంలో అనేక రకాలైన రకాలైనటువంటి ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. వాటిలో కొన్నింటికి సమాధానం దొరికి కొన్నింటికి మాత్రం సరి అయిన సమాధానం ఉండదు. అంటే సరి అయిన జవాబు అయితే దొరకదు. అలాంటి సమయంలో ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతూ ఉంటుంది. అయితే దీపం గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. మనము సహజంగా కొన్నిసార్లు నెయ్యి దీపాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. అంటే నెయ్యిని వేసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మరికొన్నిసార్లు నూనెను వేసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అయితే దేవుడి ముందర నెయ్యి దీపాన్ని ఏ దిశ ఏ disana వెలిగించాలి, నూనె దీపాన్ని ఏ disana వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మనం అనునిత్యం కూడా దీపారాధన చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న ప్రతికూలమైన శక్తులు అనేవి వెళ్ళిపోతాయి. మనకు అనుకూలమైన శక్తులు అనేవి వస్తాయి. అందుకని దీపానికి ఎంతో ప్రాముఖ్యత. అంతేకాకుండా మన హిందూ సనాతన ధర్మంలో పూజ చేసిన ప్రతిసారి దీపాన్ని వెలిగించాలి అనే చట్టం కూడా ఉంది. అంతేకాకుండా దీపాన్ని వెలిగించిన తర్వాతే మనం ఏ పూజ సమయంలోనైనా సరే దీపాన్ని వెలిగించకుండా పూజలు అనేవి చెయ్యము. కాబట్టి మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఖచ్చితంగా నెయ్యి దీపాన్ని వెలిగించినప్పుడు దేవతలకి కుడివైపున వెలిగించాలి. అలానే మనం నూనెతో దీపాన్ని వెలిగించినప్పుడు గనక దేవతలకి ఎడమ వైపున వెలిగించాలి. చాలా సులువుగా ఈ యొక్క చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం నెయ్యితో గనుక ఎప్పుడైనా దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపాన్ని దేవతల దేవతల పటానికి కుడి వైపున నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అలానే మనం నూనెతో గనుక దీపాన్ని వెలిగించినట్టు అయితే దేవతల పటానికి ఎడమ వైపున నెయ్యి దీప నూనె దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల మన ఇంట్లో ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది అని మన శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా దీపాన్ని ప్రతిరోజు కూడా ఉదయం మరియు సాయంకాలం రెండు సమయంలో దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే మనకు ప్రతికూలమైన శక్తి ఏదైతే ఉందో ఆ శక్తులన్నీ కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతాయని, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ మొత్తం వస్తుంది అని మన పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాక సాయంకాలాన సంధ్యా సమయాన మన ఇంటి యొక్క ప్రధాన ద్వారం ముందు సాయంకాలం సంధ్యాదీపాన్ని వెలిగించడం వల్ల ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది అని మన శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందువల్ల మనం సాయంకాలం ఖచ్చితంగా సంధ్యాదీపాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అంతేకాకుండా దీపాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోయి అయినా సరే ఈ దిశను దీపం వెలిగించకూడదు. ఆ దిశనే దక్షిణ దిశ. దక్షిణ దిశలో ఎట్టి పరిస్థితుల్లోనూ దీపాన్ని వెలిగించకూడదు. ఎందుకంటే దక్షిణ దిశలో దీపాన్ని వెలిగిస్తే మనకు పేదరికం వస్తుంది అని మన పురాణాలు మరియు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఉత్తర దిశన మాత్రం దీపాన్ని వెలిగించవచ్చు. ఉత్తర దిశన దీపాన్ని వెలిగిస్తే గనక మీకు అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది అని మన శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఉత్తర దిశన దీపాన్ని వెలిగించడం వల్ల మీకు ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది అని, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. మీ యొక్క పేదరికం నుండి మీరు బయటపడవచ్చు అని, సిరి సంపదలు మీకు కలుగుతాయి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే రేపు బుధవారం రోజున ఆవు నెయ్యిని వేసి మీ యొక్క ఉత్తర దిశన దీపాన్ని వెలిగించండి. ఆ దీపం కింద కొంచెం నీటితో కడిగి పద్మాన్ని వేసి అందులో కొంచెం పసుపు కుంకుమను వేసి అక్కడ దీపాన్ని పెట్టండి ఉత్తర దిశన. ఇలా చేయడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రేపు బుధవారం అద్భుతమైన రోజు. లక్ష్మీ గణపతి యొక్క ఆశీస్సులు పొందాలి అనుకుంటే గనక ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలి, సంపదను పెంచాలి అంటే గనక మీరు ఖచ్చితంగా రేపు ఉత్తర దిశన దీపాన్ని వెలిగించండి. చాలా మంచి ఫలితాలను చూస్తారు. ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు అవుతారు. బుధవారం ధనయోగం కాబట్టి ఈ బుధవారం రోజున నేను చెప్పినట్టుగా ఉత్తర దిశన దీపాన్ని వెలిగిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ధనానికి అధిపతి అయిన కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఉత్తర దిశ అనేది కుబేర స్థానంగా పరిగణించబడింది. కాబట్టి ఉత్తర disana దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీరు దీపాన్ని వెలిగించేటప్పుడు దేవుడి యొక్క చిత్రపటం ముందు దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల కోరికలు తీరుతాయి, మీ samasyalu పోతాయి.
మీ.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.